బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని పినపాక కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గొడిశాల రామనాథం ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. బీజేపీ ప్రభుత్వం కావాలనే ఈ నాటకం ఆడుతుందని ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండల కేంద్రం నుండి ఈ బయ్యారం క్రాస్ రోడ్డు వరకు పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం. బీసీలకు 42 రిజర్వేషన్లు,
బీసీలకు 42% రిజర్వేషన్లు, బీసీలకు 42% రిజర్వేషన్లు, బీసీలకు 42% రిజర్వేషన్లు.
తీసుకో, 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని.
ఈరోజు
వస్తాను, పినపాకల స్టేట్మెంట్ ఇస్తాను.
ఈరోజు పిసిసి అధ్యక్షులు పిలుపు మేరకు పాయంగారి ఆధ్వర్యంలో మరి బీసీలకు మద్దతుగా ఈరోజు పినపాక నుంచి క్రాస్ రోడ్డు వరకు పాదయాత్ర చేస్తున్నాం. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 42% ఒప్పుకున్నందుకు ఆల్రెడీ అసెంబ్లీలో బిల్లు పాస్ కూడా చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం దాన్ని అణగదొక్కుతూ బీసీలకు అన్యాయం చేసే విధంగా మరి పాల్పడుతుంది. కుట్రపూరితంగా బీసీలు కనుక ఎదిగితే మాకు ఇబ్బంది వస్తుందనే దాని మీద బీజేపీ వాళ్ళు దాన్ని అమలు చేయకుండా మరి మద్దతు మేము సంపూర్ణ మద్దతు ఇస్తాం. ఎందుకంటే బీసీలకు అయితేనే రాజ్యాధికారం వస్తుంది అనే దాని మీద కుట్రపూరితంగా ప్రకటనలు చేస్తూ బీజేపీ వాళ్ళు దాన్ని కుట్రపూరితంగా అణగదొక్కుతారనేది మరి తెలియజేస్తున్నాం.
పైకి పెట్టండి నవీ గారు, కొద్దిగా వస్తుండు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీ రిజర్వేషన్ బిల్లు వెంటనే, బీసీ రిజర్వేషన్ బిల్లు వెంటనే, బీసీ రిజర్వేషన్ బిల్లు వెంటనే, బీసీ రిజర్వేషన్ బిల్లు వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బడి దాకా పెట్టి, బడి అడబెట్టి, బడి దాకా మళ్ళీ వెనకొద్దులే కానీ అడబెట్టి నువ్వు కూడా రా లైన్లో.
BC reservation bill, BC reservation,
బీసీలు 42% రిజర్వేషన్,
బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లు అమలు చేయాలి,
అమలు చేయాలి.
చెప్పండి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.
బీసీ నాయకుడే కదా.
బీసీ ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని అన్న ఉద్దేశంతో ప్రభుత్వం కృతజ్ఞత నేపథ్యంలో బంద్కు పిలుపునిచ్చారు. ఈరోజు ఆర్ కృష్ణయ్య, బీసీ సంఘ నాయకులు ఆర్ కృష్ణయ్య, అలాగే కాంగ్రెస్, టీడీపీ, అఖిలపక్ష నాయకులు, ఆఖరికి దీనికి బీజేపీ కూడా మద్దతు తెలిపింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ గాంధేయవాది, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గొడిశాల రామనాథం గారు తన 80 సంవత్సరాల వయసులో కూడా బీసీలకు ఐక్యతగా ఉంటూ కురువృద్ధులుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ తాను పాదయాత్ర చేస్తున్నారు. ఎక్కడి నుంచి అంటే పినపాక నుంచి సుమారు ఏడులవేర క్రాస్ రోడ్ వరకు 5 కిలోమీటర్ల వరకు తన పాదయాత్ర కొనసాగుతుంది. ఈ వయసులో కూడా బీసీల రక్షణ కోసం, బీసీల కోసం తాను చేస్తున్న ఈ పోరాటం పలువురు అభినందిస్తున్నారు. ఆయనతో పాటు మరో సీనియర్ నాయకులు, టీడీపీ మండల అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు గారు కూడా ఈ నిరసనలో పాల్గొంటున్నారు. ఆయనతో పాటు సీనియర్ నాయకులు, మన విద్యార్థి సంఘం నాయకులు సాయి కూడా ఈ దీక్షలో ఎస్సీ సంఘం నుంచి పాల్గొంటున్నారు. అలాగే ఇక వివిధ సంఘాల నుంచి, వివిధ యూనియన్ల నుంచి కూడా ఈ యొక్క నిరసనలో పాల్గొంటున్న ఈ పాదయాత్ర కొనసాగుతుంది. ఈరోజు పదుల సంఖ్యతో దండి యాత్ర, మన ఆ రోజున గాంధీ మహాత్ముడు ప్రారంభించిన దండి యాత్ర 10, 11, 20 మందితో ప్రారంభమైన దండి యాత్ర లక్షల మందిని ఎలా కదిల్చిందో, భారత స్వాతంత్ర సమరానికి ఏ విధంగా తావు తీసిందో, ఇదే విధంగా ఇదైతుంది. ఇది కూడా మరో భారత స్వాతంత్ర యుద్ధం అంత పోరాటం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే వరకు ఈ పోరాటం కొనసాగే విధంగా కనిపిస్తుంది. Thank you. ఈ క్రమంలో బీసీలకు 42% కల్పించాలని అధికార పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీలు భర్తించిన ఈ క్రమంలో మొత్తం బంద్కి పిలిచారు. సందర్భంగా
నమస్తే మేడం గారు.
ఇంటికి పంపాలని మనస్ఫూర్తిగా బంద్కు సహకరించాలని పిల్లలు మేము చెప్తాం మేడం. సాయి.
ప్రైమరీ స్కూల్ అన్ని బంద్ చేయించినాం.
చెప్పడం కాదు, మీకు తెలియజేసి వాళ్ళకి చెప్పాలి.
తమ దృష్టికి తీసుకురావాలి కదా మేడం. ఎందులో ఉన్నారు?
అందరు బయటికి
పిల్లలు చెప్పు, పిల్లలు ఇంటికి.
ఇందులో కూడా బీసీ
బ్యాగులు సర్దుకోరండి.
అందరు బయటికి పిలిచి ఒకసారి.